ఛానల్ నిన్న ఉదయం అమరావతిపై విషం కక్కినటువంటి సందర్భంలో ఈరోజు దళితులు ప్రధానంగా నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అమరావతి రాజధానిని ఒక వేశ్యల రాజధాని అని చెప్పే విధంగా ఆ ఛానల్ కృష్ణరాజు ఎవరైతే డిబేట్కి వచ్చారో, అదేవిధంగా యాంకర్ ఎవరైతే కేఎస్ఆర్ ఉన్నారో వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా ఎస్సీ కమిషన్ తరఫున సమన్లు ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నాం. ఎందుకంటే ఏ రిపోర్ట్ అయినా సరే ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలి తప్ప మహిళల పట్ల ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవటం, అదేవిధంగా ప్రత్యేకంగా దళిత నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని కానీ అమరావతి చుట్టుపక్కలంతా కూడా దళితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దళిత మహిళల్ని ప్రధానంగా కించపరిచే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉండటం అనేది చాలా దురదృష్టం. ఎందుకంటే రికార్డ్ ఎవిడెన్స్ కూడా నేను చూడటం జరిగింది, చాలా దురదృష్టం. ఎందుకంటే ఒక రాష్ట్ర పునర్నిర్మాణానికి వేదికగా ఉన్నటువంటి అమరావతి ప్రాంతాన్ని, ఎందుకంటే ధరణికోటగా, ధాన్యకటకగా, అదేవిధంగా ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో దళితులు ఏ విధంగా ఆ యొక్క సంస్థానాలను కాపాడారు, అదేవిధంగా ఆ ప్రాంతం ఏ విధంగా దేవతలు తిరిగాడారు అనేది చరిత్ర చెప్తా ఉంటే వీళ్ళు ఈ విధంగా వక్రీకరించి కేవలం రేటింగ్ కోసం కానీ లేదంటే జనాల్లో ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా కూడా కమిషన్ కూడా ఖండిస్తూ వారి పట్ల ఖచ్చితంగా సమన్లు జారీ చేయటం, అదేవిధంగా చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనేది కూడా కమిషన్ తీసుకుంటుంది. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా పువ్వాడ సుధాకర్ గారు కానీ లేకపోతే జేఏసీ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వచ్చారు. అదేవిధంగా చిలకా బసవయ్య గారు వాళ్ళు కూడా వచ్చారు. దాంతోపాటుగా మేడ్ అసోసియేషన్ కూడా నిన్న సాయంత్రం ఒక మెమోరాండం నాకు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఆ చర్యలు ఎవరు కూడా తిరిగి ఆ ప్రాంతాన్ని గురించి కానీ లేదంటే ఇతర వ్యక్తుల గురించి కానీ మహిళల పట్ల కానీ ప్రత్యేకంగా దళితుల పట్ల వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించేది లేదని కమిషన్ హెచ్చరిక జారీ చేస్తా ఉంది.